నేపాల్ సంక్షోభానికి తెరదించేలా కీలక ముందడుగు. తాత్కాలిక ప్రధానిగా మాజీ ప్రధాన న్యాయమూర్తి. ప్రధాని మోదీ 11 ఏళ్ల పాలనపై సోషల్ మీడియాలో పోస్ట్ వైరల్. మోదీకి 75% ప్రజాదరణ, సర్వేలో వెల్లడి. నేపాల్లో ప్రస్తుత పరిస్థితికి సంబంధించి భారత ప్రభుత్వం నిశితంగా పరిశీలిస్తుంది, వెల్లడించిన కేంద్ర మంత్రి మన్సుఖ్ మాండవీయ. ప్రతి పౌరుడు బానిసత్వం యొక్క అవశేషాలను తొలగించే స్ఫూర్తిని పెంపొందించుకోవాలి, పిలుపునిచ్చిన ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్. జీవన్ ధాన్ పనితీరు, ప్రభుత్వ దవాఖానాల్లో అవయవ మార్పిడి చికిత్సలను ప్రోత్సహించేందుకు తీసుకోవాల్సిన చర్యలపై అధికారులతో మంత్రి దామోదర సమావేశం. కార్పొరేట్ ఆసుపత్రులపై నిఘా పెట్టాలని ఆదేశం. నేపాల్లో చిక్కుకున్న తెలుగు వారిని క్షేమంగా ఇంటికి చేర్చే బాధ్యత ప్రభుత్వానిదే. సచివాలయంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో మంత్రి నారా లోకేష్ వెల్లడి. సీఎం రేవంత్ కమిషన్లు దండుకుంటూ డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు. మాజీ మంత్రి జగదీష్ రెడ్డి ఫైర్. టీటీడీ తీరుపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసిన భూమన కరుణాకర్ రెడ్డి. తిరుమలలో హైందవ సంప్రదాయాన్ని బీఆర్ నాయుడు మంటగలుపుతున్న ఆరోపణ. ఎమ్మెల్యే రాజాసింగ్ సంచలన వ్యాఖ్యలు. కిషన్ రెడ్డి రాజీనామా చేస్తే తాను సిద్ధమంటూ సవాల్. మానవత్వం చాటుకున్న ఆలూరు ఎమ్మెల్యే విరూపాక్షి. నీటి కుంటలో పడి చనిపోయిన 6 చిన్నారుల కుటుంబాలకు ఆర్థిక సాయం.
ఆసియా కప్ లో భారత్ శుభారంభం. యుఏఈని చిత్తు చేసిన టీమిండియా. తొలి మ్యాచ్ లో యుఏఈపై 9 వికెట్ల తేడాతో భారీ విజయం. 3D animation లో వాయుపుత్ర పాన్ ఇండియా స్థాయిలో వచ్చే ఏడాది దసరాకు ప్రేక్షకుల ముందుకు రానున్న చిత్రం. తీవ్ర రాజకీయ సంక్షోభం, హింసాత్మక ఘర్షణలతో అట్టుడుకుతున్న నేపాల్లో కీలక పరిణామం చోటు చేసుకుంది. దేశ తాత్కాలిక ప్రధానిగా బాధ్యతలు చేపట్టేందుకు మాజీ ప్రధాన న్యాయమూర్తి సుశీల కర్కి అంగీకారం తెలిపారు. ఆమె మాట్లాడుతూ తాని ప్రతిపాదనను ఆమోదించినట్లు ఆమె స్వయంగా ధృవీకరించారు. తాత్కాలిక ప్రధానిగా సుశీల కర్కి నాయకత్వంపై ఆందోళనకారులతో చర్చలు జరగ్గా వారు అంగీకరించారు. ఆ దేశంలో జన్జెడ్ బృందం నేతృత్వంలో జరుగుతున్న ప్రభుత్వ వ్యతిరేక నిరసనలు హింసాత్మకంగా మారడంతో ప్రధాని కేపీ శర్మ ఓలీ తన పదవికి రాజీనామా చేసిన విషయం తెలిసిందే. గత 2 రోజులుగా చెలరేగిన ఈ అల్లర్లలో ముగ్గురు పోలీసులు సహా కనీసం 25 మంది ప్రాణాలు కోల్పోయినట్లు అధికారులు వెల్లడించారు. 2 రోజుల క్రితం పార్లమెంటు భవనం ఎదుట భద్రతా దళాలు జరిపిన కాల్పుల్లో 19 మంది యువకులు మరణించారు. నిరసనకారులు అధ్యక్షుడు రామచంద్ర పౌడెల్ సహా పలువురు అగ్ర రాజకీయ నాయకుల ఇళ్లపై దాడులు చేసి పార్లమెంట్ భవనాన్ని ధ్వంసం చేశారు. పరిస్థితి అదుపు తప్పడంతో నేపాల్ సైన్యం రంగంలోకి దిగింది.
भन्ने त हामीलाई अनुमान थियो। मान्छेले कसरी सहन्छ यति अन्याय, यति शोषण, हैन, यत्रो आर्थिक हिनामिना, हैन, यत्रो भ्रष्टाचार मान्छेले सहँदैन भन्ने हामीलाई थाहा थियो, हैन। र अब अहिले यिनीहरूले यति ठुलो भ्रष्टाचार गरेको छ, यति नराम्रा कामहरू गरेको छ, यिनीहरूलाई बाहिर जान चाहिँ दिनु हुँदैन। यिनीहरूलाई चाहिँ कारबाहीको उसमा दायरामा ल्याउनलाई कुनै पनि ठाउँबाट जान नदिएर रोकेर यिनीहरूलाई कारबाही गर्नुपर्छ। कुनै पनि हालतमा कानुनी कारबाही चाहिँ गर्नुपर्छ।
ప్రధాని నరేంద్ర మోదీ 11 ఏళ్ల పాలనపై సోషల్ మీడియాలో పోస్ట్ తెగ వైరల్ అవుతుంది. ఆయన సుదీర్ఘ పాలనా కాలాన్ని ఇతర దేశాల్లోని రాజకీయ స్థిరత్వంతో పోలుస్తూ ఈ పోస్ట్ ను రూపొందించారు. భారతదేశంలో 11 ఏళ్లుగా నరేంద్ర మోదీ స్థిరంగా ప్రధానమంత్రిగా కొనసాగుతుండగా ఇదే సమయంలో ప్రపంచంలోనే అనేక ప్రధాన దేశాల్లో ప్రభుత్వాధినేతలు తరచూ మారిపోయారని ఇందులో పేర్కొన్నారు. సోషల్ మీడియాలో ప్రచారం అవుతున్న వివరాల ప్రకారం గత 11 ఏళ్లలో నేపాల్లో 9 మంది, యూకేలో 6, పాకిస్తాన్లో 5 ప్రధానులు మారారు. అలాగే జపాన్ లో 3, అమెరికాలో 4 అధ్యక్షులు, శ్రీలంకలో 4 దేశాధినేతలు మారారని ఆ పోస్ట్ లో వివరించారు. ఈ పోస్టులోని లెక్కలను పరిశీలిస్తే కొన్ని ఆసక్తికర విషయాలు వెలుగులోకి వచ్చాయి. ప్రభుత్వాల మార్పు సంఖ్య దాదాపుగా సరైనది అయినా కొందరు నేతలు ఒకటి కంటే ఎక్కువ సార్లు పదవులు చేపట్టారు. ఉదాహరణకు నేపాల్లో 9 సార్లు ప్రభుత్వాలు మారినప్పటికీ ప్రధానులుగా పనిచేసింది నలుగురే. వారిలో ప్రపంచ షేర్ బహదూర్ దేవ్బా 3 సార్లు ప్రధాని అయ్యారు. పాకిస్తాన్ లో ఆపద్ ధర్మ ప్రధానులతో కలిసి 7 మారారు. ఇక యూకేలో డేవిడ్ కామెరాన్ నుంచి ప్రస్తుత ప్రధాని కీర్ స్టార్మర్ వరకు 6 ప్రధానులు మారారు. జపాన్ లో షింజో అబే సహా 4, శ్రీలంకలో 5, అమెరికాలో Barack Obama, Donald Trump, Joe Biden ముగ్గురు అధ్యక్షులుగా బాధ్యతలు నిర్వర్తించారు. ఇక ఈ పోస్టులో ప్రస్తావించినట్లు ప్రధాని మోదీ ప్రజాదరణ ఇప్పటికీ 70% పైగా ఉందన్న ప్రచారంలో వాస్తవం ఉందని తేలింది. అమెరికాకు చెందిన బిజినెస్ ఇంటెలిజెన్స్ సంస్థ మార్నింగ్ కన్సల్ట్ ఈ ఏడాది జులైలో నిర్వహించిన సర్వేలో నరేంద్ర మోదీ 75% అప్రూవల్ రేటింగ్ తో ప్రపంచంలోనే అత్యంత ప్రజాదరణ పొందిన నేతగా మొదటి స్థానంలో నిలిచారు. నేపాల్లో ప్రస్తుత పరిస్థితికి సంబంధించి భారత ప్రభుత్వం పరిస్థితిని నిశితంగా పరిశీలిస్తుందని కేంద్ర మంత్రి మన్సుఖ్ మాండవీయ తెలిపారు. అక్కడికి ప్రయాణించిన చాలా మంది గుజరాతీ మరియు భారతీయ పౌరులు ప్రస్తుతం చిక్కుకుపోయారని, సహాయం అందించడానికి మరియు అవసరమైన చర్యలు తీసుకోవడానికి విదేశాంగ మంత్రిత్వ శాఖ వారితో నిరంతరం సంప్రదిస్తుందన్నారు. అవసరమైన ఏదైనా సహాయం అందించబడుతుందని కేంద్ర మంత్రి మన్సుఖ్ మాండవీయ అన్నారు.
નેપાળમાં આપણા ઘણા ગુજરાતી અને ભારતીય યાત્રાળુઓ પણ વર્તમાન સ્થિતિમાં ફસાયા છે. આપણું વિદેશ મંત્રાલય, આપણું વિદેશ દૂતાલય જે કાઠમંડુમાં છે, એ પણ આપણા બધા શ્રદ્ધાળુઓ ભારતીયો એ સુખરૂપ ભારતની અંદર પરત પહોંચે એના માટે પ્રયાસ કરી રહ્યા છે.
విలువలు మరియు నైతికతలతో సుసంపన్నమైన నాణ్యమైన విద్య ద్వారానే బలమైన దేశ పునాదిని నిర్మించవచ్చని యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ తెలిపారు. మరోవైపు భారతదేశం స్వాతంత్రం పొందింది మరియు స్వేచ్ఛ భారతదేశంలో ప్రతి పౌరుడు బానిసత్వం యొక్క అవశేషాలను తొలగించే స్ఫూర్తిని పెంపొందించుకోవాలని ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి సూచించారు.
एक गुणवत्तापूर्ण शिक्षा ही हो सकती है, संस्कारों से युक्त शिक्षा ही हो सकती है। एक और इस पर ध्यान देना। दूसरी तरफ देश आजाद हुआ है तो आजाद भारत में आजादी के अनुरूप गुलामी के अंशों को समाप्त करने का भाव हर भारतवासी के मन में पैदा हो। अयोध्या में श्री राम जन्मभूमि पर भगवान श्री राम के भव्य मंदिर निर्माण के कार्यक्रम को भी आगे बढ़ाना है, तो इसके लिए उस यज्ञ में भी महंत दिग्विजयनाथ जी ने जो शुभारंभ किया था, उस यज्ञ में मेरे पूज्य गुरुदेव महंत अवैद्यनाथ जी महाराज 1983 से लेकर के 1983 में जब विश्व हिंदू परिषद ने राम जन्मभूमि मुक्त यज्ञ समिति बनाई, तो 1983 से लेकर के जीवन पर्यंत यानी 2014 में जब तक उन्होंने उनका भौतिक शरीर था, राम जन्मभूमि मुक्त यज्ञ समिति के अध्यक्ष के रूप में उस अभियान को भी उन्होंने अपने जीवन का एक मंत्र बनाया था।
समाज को तोड़ने की वाली ताकतें लगातार काम कर रही हैं, इससे भी वे चिंतित रहते थे और इसके लिए यावत जीवन सामाजिक समरसता के लिए कार्य करना है, छुआछूत और अस्पृश्यता के खिलाफ अभियान चलाना है, लगातार इन सभी के लिए कार्य करते रहे। जीवन का कोई ऐसा पक्ष नहीं था जो भारत के हित में हो, सनातन धर्म के हित में हो, और आचार्य द्वय महंत दिग्विजयनाथ जी महाराज और महंत अवेद्यनाथ जी महाराज का उसमें सक्रिय सहभागिता उस कार्यक्रम में न रही हो, ऐसा पक्ष देख पाना बहुत कठिन था। और उन स्थितियों में जब इस साप्ताहिक कार्यक्रम की श्रृंखला को आगे बढ़ाने की बात आती है तो गोरक्षपीठ प्रतिवर्ष अपने इन पूज्य संतों के प्रति कृतज्ञता ज्ञापित करते हुए यहां पर साप्ताहिक कार्यक्रम आयोजित करती है। क्योंकि अगर हम सनातन धर्मावलंबी हैं तो रामायण में सनातन की जो परिभाषा कही गई है वह जब हनुमान जी लंका में जाते हैं और मैनाक पर्वत उन्हें विश्राम करने के लिए अपने को समुद्र से ऊपर उठा करके खड़ा होता है कि आप इतनी लंबी छलांग लगा रहे हैं, एक अच्छे कार्य के लिए जा रहे हैं, कुछ देर विश्राम करिए। तो उस समय जो संवाद होता है तब सनातन धर्म की जो परिभाषा सामने आती है तो एक ही बात कहते हैं कि कृते च प्रति कर्तव्यम एष धर्म सनातन।
సర్కారు దవాఖానాల్లో అవయవ మార్పిడి శస్త్రచికిత్సలను ప్రోత్సహించేందుకు చర్యలు తీసుకోవాలని ఆరోగ్య శాఖ ఉన్నతాధికారులను మంత్రి దామోదర్ రాజనరసింహ ఆదేశించారు. ప్రస్తుతం నిమ్స్, గాంధీ, ఉస్మానియా ఆసుపత్రుల్లో అందుబాటులో ఉన్న చికిత్సలు ఆదిలాబాద్ రిమ్స్, వరంగల్ ఎంజీఎంలోనూ జరిగేలా చర్యలు తీసుకోవాలని, వీటితో పాటు అన్ని ఉమ్మడి జిల్లా కేంద్రాల్లో అవయవ పునరుద్ధరణ కేంద్రాల ఏర్పాటుకు ప్రతిపాదనలు రూపొందించాలన్నారు. ఇందుకోసం సీనియర్ డాక్టర్లతో డెడికేటెడ్ బృందాలు ఏర్పాటు చేయాలని, ఒక్కో అవయవానికి సంబంధించి ఒక్కో టీం ఉండాలని ఆరోగ్య శాఖ కార్యదర్శి క్రిస్టినా జెడ్ చంగ్తుకు సూచించారు. ప్రభుత్వ ఆసుపత్రుల్లో అవయవ మార్పిడి శస్త్రచికిత్సలను ప్రోత్సహించేలా ఈ బృందాలు పనిచేయాలని, జీవన్ దాన్ పనితీరు, ప్రభుత్వ దవాఖానాల్లో అవయవ మార్పిడి చికిత్సలను ప్రోత్సహించేందుకు తీసుకోవాల్సిన చర్యలపై అధికారులతో మంత్రి దామోదరం సమావేశం నిర్వహించారు. ఇటీవల కేంద్ర చట్టాన్ని రాష్ట్ర ప్రభుత్వం అన్వయించుకున్నందుకు అందుకు అనుగుణంగా రూపొందించాల్సిన కొత్త నిబంధనలపై సమావేశంలో చర్చించారు. ఈ చట్టం ప్రకారం సొంత కుటుంబ సభ్యులతో పాటు గ్రాండ్ పేరెంట్స్ కూడా అవయవాలు దానం చేసేందుకు, స్వీకరించేందుకు అర్హులైన నిబంధనలు అమలు చేస్తున్నామని అధికారులు తెలిపారు. దీంతో తోటా చట్టం ప్రకారం పరస్పర అవయవ మార్పిడికి కూడా అవకాశం ఇవ్వాలని అధికారులకు మంత్రి సూచించారు. అవయవ దానంపై అవగాహన కార్యక్రమాలు నిర్వహించాలని జీవన్ దాన్ కోఆర్డినేటర్ డాక్టర్ భూషణ్ రాజుకు తెలిపారు. ఇందుకోసం ప్రజాప్రతినిధులు, ప్రముఖుల సహకారం తీసుకోవాలన్నారు. అవయవ దాతల కుటుంబ సభ్యులకు అండగా నిలవాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా మంత్రి వ్యాఖ్యానించారు. బ్రెయిన్ డెడ్ అయిన వారి అవయవాలను ఇతరులకు దానం చేసి ఆదర్శంగా నిలుస్తున్న కుటుంబాలను అందరూ అభినందించాలన్నారు. అవయవ దాతల దహన సంస్కారాలకు ఆర్థిక సాయం అందించడంతో పాటు వారి కుటుంబాలకు అండగా ఉండేందుకు అవసరమైన ప్రతిపాదనలు రూపొందించాలని అధికారులను మంత్రి ఆదేశించారు. ప్రైవేటు, కార్పొరేట్ హాస్పిటళ్లలో జరుగుతున్న అవయవ మార్పిడి సర్జరీలపై నిరంతరం నిఘా పెట్టాలన్నారు. నిబంధనలు ఉల్లంఘించే హాస్పిటళ్ల విషయంలో కఠినంగా వ్యవహరించాలని సూచించారు. నేపాల్లో చిక్కుకున్న తెలుగు వారిని క్షేమంగా ఇంటికి చేర్చే బాధ్యత కూటమి ప్రభుత్వానిదని విద్యా, IT, RTG శాఖల మంత్రి నారా లోకేష్ పేర్కొన్నారు. ఈ మేరకు సచివాలయం 4వ బ్లాక్ లోని పబ్లిసిటీ సెల్లో నిర్వహించిన విలేకరుల సమావేశంలో మంత్రి లోకేష్ మాట్లాడుతూ, నేపాల్లో ఉన్న పరిస్థితులను ఎప్పటికప్పుడు గమనించాం. అక్కడ తెలుగువారు ఎలా ఉన్నారో, వారి పరిస్థితి ఏంటి అని తిరిగి వారిని ఆంధ్ర రాష్ట్రానికి తీసుకురావాలని ఆర్టీజీఎస్ కమాండ్ కంట్రోల్ సెంటర్ లో ఉండి పరిస్థితులను ఎప్పటికప్పుడు సమీక్షించినట్లు పేర్కొన్నారు. ఏపీ భవన్ లో ఎమర్జెన్సీ సెల్ ఏర్పాటు చేసి ఒక సింగిల్ నెంబర్ ద్వారా తెలుగు వారిని సంప్రదించాలన్నారు. ఎవరైతే ఆ నెంబర్ కు ఫోన్ చేశారో ఒక ట్రాకర్ మెయింటైన్ చేసి ప్రతి 2 గంటలకు ఒకసారి పరిస్థితిని సమీక్షించామని తెలిపారు. వారికి అందుతున్న ఆహారం, నీరు, విద్యుత్ సదుపాయాలపై రియల్ టైంలో ఆరా తీశామన్నారు.
ఢిల్లీలో ఉన్న కంట్రోల్ సెంటర్లో తెలుగుదేశం పార్టీ ఎంపీ సానా సతీష్ గారు, గవర్నమెంట్కి చెందిన అర్జ శ్రీకాంత్ గారు అక్కడ కూర్చుని వాళ్ళు మొత్తం మానిటర్ చేస్తాం జరిగింది రియల్ టైం. ఇప్పటికీ మా దగ్గరున్న సమాచారం మేరకు 217 మంది ఆంధ్రులు 12 లొకేషన్స్లో, అంటే హోటల్స్ కానివ్వండి లేదంటే వేరే పట్టణాల్లో కానీ 12 లొకేషన్స్లో వాళ్ళు ఉన్నారు. దీంట్లో సుమారుగా 173 మంది కఠ్మండూలో, 22 మంది హెటౌడాలో, 10 మంది పోఖ్రాలో, 12 మంది సిమికోట్లో ఉన్నవారు. ఇది మేము టైం టు టైం మానిటర్ చేస్తున్నాం. దాంట్లో సుమారుగా 118 మంది మహిళలు ఉన్నారు, 98 మంది మగవాళ్ళు ఉన్నారు. అటు ఏపీ భవన్ కానివ్వండి, ఇక్కడ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న కమాండ్ సెంటర్ కానివ్వండి, మేము టైం టు టైం అటు ఎంబసీతో అదేవిధంగా ఇతర అధికారులతో మాట్లాడటం జరిగింది. ప్రధానంగా కఠ్మండు నుంచి రేపు ఆంధ్రుల్ని తిరిగి తీసుకొచ్చేదానికి రేపు మధ్యాహ్నం ఒక ఫ్లైట్, ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రం ఏర్పాటు చేసిన ఫ్లైట్ కఠ్మండూలో ల్యాండ్ అయ్యి ఆంధ్రులందరినీ అక్కడ నుంచి తీసుకొచ్చి first halt Visakhapatnam, second halt కడపలో చేస్తాం జరుగుతుంది.
ఇక్కడ కానీ ఒకసారి చూస్తే
ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేయడం సీఎం రేవంత్ రెడ్డికి చేత కావడం లేదని మాజీ మంత్రి జగదీష్ రెడ్డి ఆరోపించారు. లక్షల కోట్ల అప్పులు చేస్తూ కుప్పలుగా కమిషన్లు దండుకుంటున్న రేవంత్ రెడ్డి ప్రజలను పక్కదారి పట్టించేందుకు డైవర్షన్ పాలిటిక్స్ కు చేస్తున్నాడని దుయ్యబట్టారు. ఆయన సూర్యాపేటలోని తన క్యాంపు కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు. మాటి మాటికి ముఖ్యమంత్రి మొదలుకొని మంత్రులు, కాంగ్రెస్ నాయకులు ఈ ఫార్ములా అంటారు, కుంభకోణం జరిగిందంటారు. అదంతా ఉత్తదేనని ప్రజలు గ్రహించారు. అసలు ఈ ఫార్ములా కాదు, యూరియా ఫార్ములా ఏదో చెప్పాలి అని డిమాండ్ చేశారు.
ఏం జరుగుతుంది, పరిపాలన ఏంది అనేది రోజు రోజుకు తేలిపోతుంది ప్రజలకి. ఒకవైపు యూరియా కూడా ఇవ్వలేని దుస్థితిలో పడిపోయింది ఈ ప్రభుత్వం. సరే, మేము గత 10 ఏళ్ళు ఇచ్చిన కరెంట్ ఇవ్వలేకపోయినారు, సాగునీళ్ళు ఇవ్వలేకపోయినారు, తాగునీళ్ళు ఇవ్వలేకపోయినారు. రైతులు వాళ్ళ కష్టం చేసుకొని వాళ్ళు డబ్బులు పెట్టి కొంటామంటే కూడా యూరియాను కూడా కనీసం సప్లై చేయలేని ఒక దరిద్ర ప్రభుత్వం ఇవాళ తెలంగాణలో మనం చూస్తున్నాం. 2 సంవత్సరాలుగా ఇచ్చిన హామీ ఒక్కటి మొదలు పెట్టకపోగా రకరకాల సమస్యలను సృష్టించి ప్రజలను ఇబ్బందుల పాలు చేస్తూ డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ ప్రభుత్వం పబ్బం గడుపుకుంటుంది. చాలా మాట్లాడి చాలా చెప్పాను. కరెంటు మీద కమిషన్ అయిపోయింది, కాలుష్యం మీద కమిషన్ ఒడిచిపోయింది, అదేంది ట్యాపింగ్ కేసు ఖతం అయిపోయింది, చెప్పింది ప్రతిదీ అబద్ధం అని చెప్పి తేలిపోయింది. ఇక ఓ ఈ ఫార్ములా, ఆ formula, B formula, C formula అని ఒకటి పనికి మాలిన ఫార్ములాని పట్టుకొని కూర్చున్నారు. దాంట్లో ఏమి అంటే ఏమీ లేదు. వాస్తవానికి ఈ ఫార్ములాలో పెట్టాల్సి వస్తే రేవంత్ రెడ్డి మీదనే కేసు పెట్టాల్సి ఉంటుంది. ఎందుకంటే సక్సెసివ్ ప్రభుత్వంగా మీ బాధ్యత, గత ప్రభుత్వం చేసిన పనులను కొనసాగించాల్సిన బాధ్యత, వాటిని పూర్తి చేయాల్సిన బాధ్యత, ప్రభుత్వానికి రావాల్సిన ఆదాయం తీసుకోవాల్సిన బాధ్యత, ఇవ్వాల్సిన చోట ఇవ్వాల్సిన బాధ్యత, ప్రభుత్వం కంటిన్యూషన్ ప్రాసెస్ కాబట్టి జరుగుతుంది, జరగాలి. కానీ ఫార్ములా ఈ ప్లేస్ పెట్టలేకపోవడం నీ చేతగాంతనం, నీకు జ్ఞానం లేకపోవడం, దానివల్ల రాష్ట్రానికి ఎంత ఉపయోగం అవుతుందో తెలియలేకపోవడం, నీకున్న జ్ఞానం పరిమితమైంది, తెలుసుకునే అలవాటు కూడా లేదు, ఇంకో నుంచి నేర్చుకునే అలవాటు కూడా లేదు. పైగా దాని మీద నేను ఎందుకు కేసు పెడతా అని, కేసు నీ మీదనే పెడతాం. నీ మీద.
టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు ఆధ్వర్యంలో కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి సన్నిధి వివాదాలకు, తప్పిదాలకు కేంద్రంగా మారిందని వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధి, టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి ఆక్షేపించారు. టీటీడీలో జరుగుతున్న తప్పిదాలను ప్రశ్నిస్తే హైందవ ద్రోహులుగా ముద్రించడం బిఆర్ నాయుడుకి పరిపాటుగా మారిందని మండిపడ్డారు. చంద్రగ్రహణం రోజున స్వామివారి సిబ్బంది కాకుండా టీటీడీ చైర్మన్ ఛానల్ ప్రతినిధి మహాద్వారం దగ్గరున్న ఇత్తడి గ్రిల్స్ తాళ్లలు వేయటం ఘోర తప్పిదమని భూమన ఆగ్రహం వ్యక్తం చేశారు. బిఆర్ నాయుడు తన ప్రసార మాధ్యమాల ద్వారా ఎంత బెదిరించినా ఆయన చేసిన అక్రమాలను, తిరుమలలో జరుగుతున్న తప్పిదాలను మాత్రం ప్రశ్నిస్తూనే ఉంటామని తేల్చి చెప్పారు.
వస్తే మీరు మీకు కావలసిన తెలుగుదేశం పార్టీకి ఆర్థిక సంపన్నత ఎలక్షన్లలో చేకూర్చినటువంటి కొన్ని సంఘాలు శ్రీవారి కళ్యాణాలను జరపాలని వాళ్ళు అనుకుని తద్వారా తెలుగు అసోసియేషన్ జర్మనీ వాళ్ళు రవికుమార్ వేమూరి అనే adviser to government of Andhra Pradesh NRT affairs and investments కి ఒక వినతి పత్రం ఇచ్చినారు. ఇలా 16 చోట్ల 6వ తేదీ సెప్టెంబరు నుంచి 16 చోట్ల ఐర్లాండు, యూరప్, ఇంగ్లండు, మిగతా దేశాలలో 16 చోట్ల శ్రీవారి కళ్యాణాలు జరపాలానని. సరే, దానికి వెంటనే బిఆర్ నాయుడు గారు తన బలంతో ఓకే చేశారు. కానీ బిఆర్ నాయుడు గారు, మీరు ఆ రోజున శ్రీవారి కళ్యాణాలు వెంకటేశ్వర స్వామి గుడిలోనే కాదు బయట కూడా జరిపి పేదవాళ్లకు కూడా అందుబాటులోకి రావాలా అన్నటువంటి ఒక గొప్ప సంకల్పాన్ని నేను మా నాయకుడైనటువంటి రాజశేఖర రెడ్డి గారి అనుమతితో మా హయాంలోనే శ్రీవారి కళ్యాణాలను జరపటం ప్రారంభించినాం. అది మొట్టమొదట సూళ్లూరుపేటలో ఒక దళిత వాడలో ప్రారంభించినాం. ఆ తరువాత రాష్ట్రాలలో ఉన్నటువంటి అనేక ప్రధాన నగరాలలో అత్యద్భుతంగా నిర్వహించటం జరిగింది టీటీడీనే. ఆ తర్వాత అనేక దేశాలలో కూడా నిర్వహించటం ఆనవాయితీగా వస్తున్నది. వైఖానస సాంప్రదాయం ప్రకారము అనేక ప్రాంతాలలో వచ్చేటువంటి రిక్వెస్ట్ల మేర, కానీ తమరి అనుమతితో వీళ్ళు పెట్టినటువంటి, ఉదాహరణకు ఈ 16 చోట్ల ఉన్నటువంటి వాళ్ళు శ్రీ శ్రీనివాస కళ్యాణ మహోత్సవం 2025 a divine celebration in Hamburg, మచ్చుకు చెప్తున్నా, ఈ హ్యాంబర్గ్కు సంబంధించినటువంటి వాళ్ళు శ్రీనివాస కళ్యాణ మహోత్సవంలో పాల్గొనవలసిన వాళ్ళు సెప్టెంబర్ 27వ తారీఖున జరగబోతోంది. దీనికి సంబంధించి ఫ్యామిలీ ఎంత కట్టాలంటే $116, డాలర్లు పౌండ్స్ అవి.
కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి రాజీనామా చేస్తే తాను ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసేందుకు సిద్ధమని గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ పేర్కొన్నారు. ఇద్దరం కలిసి ఎన్నికలకు వెళ్దామని కిషన్ రెడ్డికి సవాల్ విసిరారు. హైదరాబాద్ లోని తన కార్యాలయంలో రాజాసింగ్ మీడియాతో మాట్లాడుతూ కొత్త రాష్ట్ర కమిటీలో 10 నుంచి 12 మంది వరకు సికింద్రాబాద్ పార్లమెంట్ కు చెందిన వారే ఉన్నారని ఆవేదన వ్యక్తం చేశారు. కమిటీలో గ్రామీణ నాయకులకు ఎందుకు చోటు కల్పించలేదని ప్రశ్నించారు. ఈ కమిటీతో తెలంగాణలో బీజేపీ అధికారంలోకి వస్తే తాను రాజకీయ సన్యాసం తీసుకుంటానని సవాల్ విసిరారు. రామచంద్రరావు రబ్బర్ స్టాంపులా మారారని విమర్శించారు. కొత్త కమిటీలో జనరల్ సెక్రటరీగా నియమితులైన అశోక్ తనపై ఇష్టారీతిన మాట్లాడారని, గతంలో ఆయన బీబీ నగర్ ఎయిమ్స్ లో ఉద్యోగాలు ఇప్పిస్తామని డబ్బులు దుండుకున్నారని ఆరోపించారు. అలాంటి వ్యక్తికి పార్టీ ఎలా పదవి ఇచ్చిందని మండిపడ్డారు. పార్టీని నాశనం చేస్తున్నది ఎవరు, త్వరలో వివరాలు వెల్లడిస్తామని చెప్పారు.
మేల ప్రజలు నాకు గెలిపిస్తున్నారు. నాకు ఎలక్షన్లో ఎట్లాంటి కూడా సపోర్ట్ చేయలే, ఎప్పుడు కూడా ఎలక్షన్లో నాకు ఏమి కూడా సపోర్ట్ చేయలే.
మీరు గుర్తు బీజేపీ గుర్తు మీద గెలిచారు.
మూడోసారి కూడా గోషామహల్ ప్రజలు నాకు గెలిపిస్తున్నారు. రాజీనామా ఇచ్చే అసలు అది ఆ ఛాన్స్ కూడా రాదు. నేను ఈయన కూడా ఏం చేస్తారో చేసుకోండి. గతం కూడా చెప్పినా ఇప్పుడు కూడా చెప్తున్నా,
పార్టీ మద్దతు ఇవ్వలేదు అన్నప్పుడు పార్టీలో ఎందుకు ఆల్రెడీ చేయాలి కదా రాజీనామా.
మీరు ఒక్కసారి ఎంక్వైరీ చేసుకోండి.
మీరు రాజీనామా యాక్సెప్ట్ చేసిరని ఆ కోపంతో బీజేపీ మీద, బీజేపీ నాయకుల మీద ఈ రకమైన కామెంట్
పార్టీ మద్దతు.
నేను ప్రతి ఒక్క మెసేజ్ మీరు చూసుకోవాలి.
చేస్తారంటే.
నేను ప్రతి ఒక్క మెసేజ్ తప్పు ఉంది అని కార్యకర్తలతో చర్చ చేసుకోండి. నేను ఇచ్చిన ప్రతి ఒక్క మెసేజ్ కార్యకర్తలకి ఫేవర్గా ఉంటుంది నా మెసేజ్. వాళ్ళు చేస్తున్న తప్పులు ఓకే, బీజేపీలో ఉన్న కొంతమంది భయపడి మాట్లాడరు, వాళ్ళకి పదవి భయం ఉంటుంది, పోస్ట్ భయం ఉంటుంది, ఏదో ఒక ప్రాబ్లం వాళ్ళకి ఉంటుంది, అందుకోసం వాళ్ళు మాట్లాడతలేదు. కానీ నాకేం ఆశ లేదు, గతంలో కూడా లేకుండే ఇవాళ కూడా లేదు. ఎప్పుడెప్పుడు బీజేపీ వాళ్ళు, ఇవాళ ఓపెన్ చెప్తున్నా, ఎప్పుడెప్పుడు మీరు తప్పు చేస్తే అప్పుడప్పుడు నేను మాట్లాడతాను.
ఆపదలో ఉన్న వారికి సాయం చేయడంలో ఆలూరు వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే బూనేసి విరూపాక్షి ముందుంటారు. మరోసారి ఆయన మానవత్వం చాటుకున్నారు. ఆలూరు నియోజకవర్గం ఆస్పరి మండలం చిగిలి గ్రామంలో ఆగస్టు 20వ తేదీన ప్రమాదవశాత్తు 5వ తరగతి చదువుతున్న 6 విద్యార్థులు నీటి కుంటలో పడి మృతి చెందారు. ఆ 6 పిల్లల కుటుంబాలకు విరూపాక్షి అండగా నిలిచారు. ఒక్కో కుటుంబానికి 50,000 చొప్పున ఆర్థిక సాయం అందించి ఆదుకున్నారు. ఈ సందర్భంగా బుసిని విరూపాక్షి మాట్లాడుతూ 5వ తరగతి చదువుతున్న పిల్లలు అకాల మరణం చెందడం బాధాకరమన్నారు. ఇలాంటి సమయంలో ప్రభుత్వం ఆ కుటుంబాలకు అండగా నిలవాలని, పిల్లల మరణాలపై తానే స్వయంగా జిల్లా కలెక్టర్ తో మాట్లాడానని, ఇంతవరకు ఎవరూ ఎలాంటి సాయం అందకపోవడం విచారకరమన్నారు. ఆ కుటుంబాలకు వైఎస్ఆర్సీపీ అండగా ఉంటుందని హామీ ఇచ్చారు. కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ మండల కన్వీనర్ పాల్గొన్నారు.
మనం ఎంత డబ్బు ఇచ్చినా పిల్లలు రారు.
ఎందుకంటే మనము మానవత్వంతో ఆలోచన చేసి వాళ్ళకి ఏదైనా సాయం చేయాలనే విధంగా నేను నాకు తోచిన సాయం ప్రతి, ఎందుకంటే ఆ రోజు నేను ప్రతి ఇంటికి పోయి కలిసినాను కాబట్టి ఈరోజు ఒక్క దగ్గరకు వస్తే బాగుంటుంది, అందరినీ ఒక దగ్గర పరామర్శించే బాగుంటుంది అనే విధంగా ఈ సర్పంచ్ గారికి చెప్పాను. ఎందుకంటే అన్న ఉండి అన్న లేదన్నా ఇంటికి వెళ్తే బాగుంటుంది అంటే అట్లా కాదబ్బా, ఆ రోజు ఇంటికి పోయినాం, ఆ రోజు ఓదార్చినాము, అందరూ నాకు అందరూ ఒక దగ్గర ఉంటే బాగుంటుంది అనే విధంగా ఈరోజు పిల్లంపించినాము. అది తప్పు రైటో నాకేం తెలియదు కానీ, ఎందుకంటే ఒక దగ్గరకు వచ్చి అందరిని మనం చూసినట్టు ఓదార్చినట్లు, ఒక ఇంటికి పోతే ఏమవుతుందంటే ఒక్కరినే ఓదార్చి అది సాటిస్ఫై కాదు. అందుకోసమే అందరిని వస్తే ఒక దగ్గర పిలిస్తే బాగుంటుంది అనే విధంగా పిలిచిన దానికి అందరికీ ఈరోజు మీ అందరి సమక్షంలో నేను ప్రతి ఒక్క కుటుంబానికి నేను వాళ్ళు పరామర్శించి 50,000 ఇళ్ళని ఎదుర్కొన్నా నిర్ణయించుకున్నాను. నెల 20 తారీఖు చాలా విషాదకరమైన విషయం అది. ఎందుకంటే చిన్న పిల్లలు, ముక్క పచ్చలాని పిల్లలు అందరూ. నాకైతే ఆ రోజు రాధా సార్ 5 గంటలకు నాకు ఫోన్ చేసినాడు, అన్న ఇట్లా జరిగిందని అంటే ఇమ్మీడియట్లీ పుట్టుకున్నాను అసలే అక్కడ నాకు కానీ కాల్ చేత రాలేదు. ఎందుకంటే 6 మంది పిల్లలు అనే తలకి నాకు చాలా బాధ వేసి ఆ రోజు అంతా వచ్చినా నేను వచ్చి ప్రతి ఒక్కరిని పరామర్శించినాము. అదేవిధంగా ఏదో పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు మా ఫార్మాలిటీ ప్రకారము పోస్ట్ మార్టం చేయాలన్నారు, PM report చేయాలని చెప్తే ఆయన నేను డిఎస్పీతో మాట్లాడి ఎస్పీ గారితో మాట్లాడి అసలు ఇప్పటికే చాలా బాధలో ఉన్నారు ఆ కుటుంబాలు, మళ్ళీ మీరు పోస్ట్ మార్టం రిపోర్ట్ అంటే మళ్ళీ అక్కడ తీసుకుపోయి హాస్పిటల్ తీసుకుపోయి అసలు మేము చాలా నేనే భరించలేకపోతున్నా, అంత బాధ ఉన్నారు అంత తల్లిదండ్రులు.
ఆసియా కప్ లో 9వ టైటిల్ వేటను భారత జట్టు విజయంతో ఆరంభించింది. దుబాయ్లో బుధవారం జరిగిన తమ తొలి మ్యాచ్ లో యుఏఈ జట్టును చిత్తుచిత్తుగా ఓడించి 9 వికెట్ల తేడాతో అద్భుత విజయాన్ని అందుకుంది. బౌలింగ్, బ్యాటింగ్ రెండింటిలోనూ పూర్తి ఆధిపత్యం ప్రదర్శించిన టీమిండియా కేవలం 106 బంతుల్లోనే మ్యాచ్ ను ముగించి టోర్నీలో తమ ప్రస్థానాన్ని ఘనంగా ప్రారంభించింది. ఈ మ్యాచ్ లో టాస్ గెలిచి బౌలింగ్ ఎంచుకున్న భారత్ కు స్పిన్నర్లు అద్భుతమైన ఆరంభాన్ని ఇచ్చారు. ముఖ్యంగా మణికట్టు స్పిన్నర్ కుల్దీప్ యాదవ్ తన స్పిన్ మాయాజాలంతో యుఏఈ బ్యాటింగ్ లైనప్ ను కుప్పకూల్చాడు. అతనికి శివం దూబే కూడా తోడవడంతో యుఏఈ బ్యాటర్లు క్రీజులో నిలవలేకపోయారు. యుఏఈ జట్టులో ఓపెనర్లు అలీషాన్ షరాఫు, కెప్టెన్ మహమ్మద్ వసీం మాత్రమే రెండంకెల స్కోరు చేయగలిగారు. ఒక దశలో 47 పరుగులకు 2 వికెట్లతో కాస్త మెరుగ్గా కనిపించిన యుఏఈ ఆ తర్వాత కేవలం 10 పరుగుల వ్యవధిలోనే మిగిలిన 8 వికెట్లను కోల్పోయి 13.1 ఓవర్లలో 57 పరుగులకి ఆల్అవుట్ అయింది. అనంతరం 58 పరుగుల స్వల్ప లక్ష్యంతో బరిలోకి దిగిన భారత్ కు యువ ఓపెనర్లు అభిషేక్ శర్మ, శుభ్మన్ గిల్ మెరుపు ఆరంభాన్ని ఇచ్చారు. అభిషేక్ శర్మ ఫోర్లు, సిక్సర్లతో విరుచుకుపడగా గిల్ కూడా దూకుడుగా ఆడాడు. వీరిద్దరి ధాటికి భారత్ కేవలం 4.3 ఓవర్లలోనే ఒక వికెట్ నష్టపోయి లక్ష్యాన్ని ఛేదించింది. బంతుల పరంగా T20 format లో భారత్ కు ఇది అత్యంత వేగవంతమైన విజయం కావడం విశేషం. అద్భుత బౌలింగ్ తో యుఏఈ పతాకాన్ని శాసించిన కుల్దీప్ యాదవ్ కు player of the match award దక్కింది. భారతీయ పురాణేతర